అన్ని కూడా మనకైతే హెవీ క్వాలిటీ బ్లాంకెట్స్ అండి.
ఓకే.
కూడా మనకి దసరా స్పెషల్ ఆఫర్ గా తెప్పిస్తున్నాం ఈ ఐటమ్.
హ్మ్.
అంతా కూడా మిక్స్ లాట్ అండి. ఒక్క పీస్ ఒక పీస్ కి సంబంధం అయితే ఉండదు.
హ్మ్.
అలా అని చెప్పి మనకి అన్ని హెవీ అని కాదు, మీకు అన్ని.
హ్మ్. ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ nakshatra silks, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. ఆ, సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి nakshatra silks, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి sarees కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి sarees ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము nakshatra silks అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. నాకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ తెలియకపోయినా, సందు తెలియకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పాను అనుకోండి, మాకు దగ్గర ఉంటే కనుక మా కుర్రని పంపిస్తాము, మిమ్మల్ని ఈజీగా షాప్ దగ్గర తీసుకొస్తారు. లేదంటే మీరు వాట్సాప్ ద్వారా లొకేషన్ అయితే తీసుకుంటే కనుక మీకు అయితే ఈజీగా వచ్చేసేయచ్చు. మీరు మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ ఉందంటే ఎగ్జాక్ట్ ఎవరైనా చూపించేస్తారు. లేదంటే ఆటోస్ వాళ్ళకి చెప్పండి, ఆటోస్ వాళ్ళకి కూడా రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ దగ్గర దింపమంటే ఎగ్జాక్ట్ దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపల రాగానే ఇక్కడ అంతా కూడా మావి నాలుగైదు షాప్స్ మొత్తం సిరి టెక్స్టైల్స్ అండ్ nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయండి. మావంతా కూడా హోల్సేల్ షాపులు అండి. అంటే ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదంటే ఎవరికైనా పెట్టుబడికి పంచ పంచి పెట్టడానికి వాటికి ఎక్కువ బల్క్ స్టాక్స్ కావాలంటే మా దగ్గర అయితే ఎప్పటికప్పుడు వెరైటీస్, మంచి మంచి offers, కొత్త వెరైటీస్, కొత్త కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు మనకైతే కాటన్ sarees తెప్పిస్తున్నామండి. ఈ కాటన్ sarees మనకి చాలా అంటే చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా నెంబర్ వన్.
మ్మ్. మ్మ్.
ప్లస్ దీని దీనికి వస్తున్న డిజైన్ ప్యాటర్న్స్ మీకు చూపిస్తానండి. వీటిలో వస్తున్నవన్నీ కూడా ఇదే మేడం.
ఓకే.
డిజైన్స్, కలర్స్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటాయండి. ఇది మనకి ఓన్ గా యూజ్ చేసుకోవడానికి కానీ, ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి, లేదంటే కొంచెం టెంపుల్స్ ఇవ్వడానికి కానీ, దేనికైనా సరే చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి.
మ్మ్. మ్మ్.
ఇదైతే మనకి శారీ విత్ బ్లౌజ్ తో వస్తుంది.
మ్మ్.
మీకు ఒకసారి చూపిస్తాను వీటిలో వస్తున్న డిజైన్ ప్యాటర్న్స్ అన్ని.
ఓకే.
ఇదే మేడం, ఫస్ట్ ఇది వచ్చేసి మనకి కింద అంతా కూడా బాతిక్ డిజైన్స్ లో మనకి ఏదైతే మోడల్ వస్తుందో, అంటే కింద ఇక్కడ కాంట్రాస్ట్ వచ్చేసింది.
మ్మ్.
వచ్చేసి కింద బార్డర్ డిజైన్ ప్యాటర్న్ అంతా ఫ్లోరల్స్ వస్తుంది. దానికి తగ్గట్టు మనకి ఇక్కడ వచ్చేసి పళ్ళు అంతా కూడా ఫ్లోరల్స్ వస్తుంది.
ఓకే.
ఇది ఒక మోడల్ అండి. దీంట్లోనే మనకి కలర్ డిజైన్స్ అయితే వెరైటీస్ మోడల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది మేడం ఇవన్నీ కూడా వీటిలో వస్తున్న కలర్ కాంబినేషన్. మనకి ఇది ఓపెన్ చేసి చూపించచ్చు, కానీ ఏంటంటే మనకి ఓపెన్ చేస్తే నలుగుతుంది శారీ, అందుకని ఎక్కువ ఓపెన్ చేయనండి.
అవును, కాటన్
సేమ్ ఇదిగోండి, సేమ్ ఫోటో ఎలా ఉంది చూసుకోండి. ఆ దీనికి ఇక్కడ వస్తున్న బ్లౌజ్ కానీ ఇక్కడ వస్తున్న పళ్ళు కానీ same ditto as it is అలాగే ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా వీటిలో వస్తున్న కలర్ ప్యాటర్న్స్ అండి.
ఓకే.
చాలా బాగుంటుందండి శారీ. ఏదైనా సరే మీరు కావాలంటే ఒక పీస్ మీరు సొంతానికి తీసుకుని యూజ్ చేసి చూడండి. అంటే ఓన్ పర్పస్ కోసం తీసుకున్న వాళ్ళు అయితే, లేదు సేల్ చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఈ ఐటమ్ ఒకసారి మీరు కావాలంటే ఒక పీస్ తెప్పించుకొని మీరు యూజ్ చేసిన తర్వాత మీ కస్టమర్ కి ఎంత బల్లగుద్ది చెప్తారంటే అంత బల్లగుద్ది చెప్తారు ఐటమ్ బాగుందని చెప్పి. అలాంటి ఐటమ్ అండి ఇది. ఇప్పుడైతే మనం ఏంటంటే రీజనబుల్ కాస్ట్ తెప్పించినామండి. ఇది వచ్చేసి మీకు చెప్పాను కదా ఫస్ట్ లో బాతీ డిజైన్స్ టైప్ వస్తాయని చెప్పి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాలుగు వందల అరవై నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయల sarees అండి. కానీ మనం ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో తెప్పించాం కాబట్టి మీకు ఏ శారీని తీసుకోండి, శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
Okay, three forty nine rupees only.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి శారీ ఇస్తున్నామండి. ఇదండి ప్రతి బాక్స్ కూడా అంతే.
Okay,
మీకు ఏదైతే ఇక్కడ కలర్ చార్ట్ చూపించానో ఇదండి సేమ్ డిజైన్స్ వచ్చేస్తాయి.
సేమ్ వస్తాయా?
మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మనం అయితే పంపిస్తాము.
ఓకే.
ఒకవేళ రీసెలర్స్ వాళ్ళకి మీకు బాక్స్ గా కావాలంటే కనుక ట్వెల్వ్ పీసెస్ పర్ బాక్స్ వస్తుందండి. ఆ ట్వెల్వ్ పీసెస్ కలర్స్ అన్ని వస్తే మంచిగా పంపించేస్తాం. లేదు మీకు కొంచెం ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళమండి, ఫస్ట్ మేము ఒక ఐదారు పీసెస్ తీసుకుంటాం, తర్వాత మంచిగా సేల్ అయితే ఇంకా తీసుకుంటాం అంటే కనుక ఈ ఐటమ్ మీకు ఒక ఐదారు పీసెస్ కావాలంటే ఫస్ట్ అలవాటు చేయడానికి ఐదారు sarees తీసుకోండి.
ఓకే.
ఎందుకంటే ఈ sarees లో మనకి బ్లాక్ అన్నది రాదు. ఇప్పుడు దసరా కోసం మనకి ఏంటంటే ఎక్కువ పెట్టుబడికి వాటికి అయితే తీసుకుంటుంటారు. పెట్టుబడి పెట్టడానికి చాలా మంచి క్వాలిటీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. మీకు ఎన్ని ఒక పీస్ కావాలంటే ఒక పీస్ కూడా ఆన్లైన్ ఆర్డర్ చేస్తాము.
అవును.
లేదు మనకి బండిల్ గా కావాలంటే కనుక అదే బాక్స్ గా కావాలంటే బాక్స్ బాక్స్ గా పంపిస్తాం. ఏదైనా సరే three hundred and forty nine rupees కి కాటన్ శారీ విత్ బ్లౌజ్ మంచి క్వాలిటీతో వస్తుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి మంచి ఫ్యాన్సీ పట్టు శారీ కలెక్షన్ అండి. సూపర్ కలెక్షన్. అది కూడా మనకి దసరా స్పెషల్ ఆఫర్ గా తెప్పిస్తున్నాం ఈ ఐటమ్. ఇది మేడం మీకు ఒకసారి sarees అయితే చూపిస్తాను ఓపెన్ చేసి.
ఓకే.
మొత్తం కూడా చూడండి, గోల్డ్ ఫినిషింగ్ లో చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ అయితే. ఇది మనకి బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ తో వస్తుంది. అంటే మనకి ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి వాటికైతే మాత్రం చాలా సూపర్ కలెక్షన్ ఇదైతే. ఇది శారీ ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
ఓకే,
ఇది
బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. ఓకే, మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తున్నట్టుంది sarees అయితే.
వీటిలో వస్తున్న కలర్ కాంబినేషన్స్ అండి. ఓన్లీ ఫోర్ కలర్స్ చార్ట్ తెప్పిస్తాము. చాలా సూపర్ ఉంటుందండి sarees అయితే మాత్రం. ఇదండి మీకు ఈ పైన చూస్తుంటే షైనింగ్ ఇలా ఉందంటే ఇంకా శారీ ఓపెన్ చేస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ లుక్ అయితే వస్తుంది.
ఓకే, అవును.
ఇదండి అంతా కూడా చూసారా మనకి ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ తో అయితే వస్తుంది. ఇప్పుడు అంతా గిఫ్టింగ్ ఇవ్వడానికి కానీ టెంపుల్స్ లో పెట్టుబడులకి మన ఓన్ పర్పస్ గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా ఎక్సలెంట్ sarees ఇవైతే. అది కూడా మీకు రీజనబుల్ కాస్ట్ లో ఆఫర్ ప్రైస్ గా తీస్తున్నామండి. మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే ఫోర్ కలర్ చార్ట్ వస్తుందండి. ఒకటి లక్స్ గ్రీన్, ఒకటి మెజంతా, ఒకటి వచ్చేసి ఆరెంజ్ రెడ్, ఇంకొకటి వచ్చేసి బ్లూ, నావీ బ్లూ.
ఓకే.
ఓకే. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దామండి. బ్లూ కలర్.
ఇది మొత్తం కూడా గోల్డ్ ఫినిషింగ్ మీద మనకంతా కూడా బ్లూ జరీ వీవింగ్ తో వస్తుంది. ఇదండి శారీ చూడండి ఎంత బాగుంటుందో.
హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు అండి, మొత్తం కూడా రిచ్ లుక్ అయితే వస్తుంది, రిచ్ పళ్ళు అంటారు ఇదంతా కూడా.
బావుందండి. పళ్ళు. హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి శారీ చూడండి ఎంత ఫినిషింగ్ బాగుంటుందో. మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్ పైన మనకైతే బ్లూ కలర్ ఫినిషింగ్ తో వస్తుంది.
హ్మ్.
కింద బార్డర్ కూడా మనకైతే బ్రింజాల్ బూటా డిజైన్ అయితే వస్తుంది, మ్యాంగో బూటా డిజైన్ టైపు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా.
హ్మ్.
ఇదండి శారీ మొత్తం మనకైతే ఫుల్ జరీ వీవింగ్ అండి, అంతా కూడా మీకు జరీ వీవింగ్.
హ్మ్.
దాదాపుగా ఈ sarees వచ్చేసి మనకి వెయ్యి రూపాయల పైన ఉండే sarees లాగా ఉంటుందండి. అంత హెవీ క్వాలిటీ ఐటమ్స్ మనకి రేంజ్ కూడా ఇది దాదాపుగా వెయ్యి రూపాయలు పదకొండు వందల పైన ఉండే sarees.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ మనం ఇది దసరా ఆఫర్ కింద తెప్పించినామండి. ఎందుకంటే మీకు దసరా దగ్గర చేసి సేమ్ ఇదే శారీ వెయ్యి రూపాయల పైన ఉంటుంది.
ఓకే. హ్మ్.
మేమేంటంటే మన రెగ్యులర్ కస్టమర్స్ కి ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళకి, సింగిల్ పీసెస్ కోసం తీసుకునే వాళ్ళకి ముందు నుంచే మనం అయితే offers ఇద్దామని చెప్పి మనం అయితే ఈ ఐటమ్ తెప్పించాము.
హ్మ్.
ఇప్పుడు మీకు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం seven hundred and forty nine rupees మాత్రమే పడుతుందండి.
హ్మ్. హ్మ్. Seven forty nine rupees only.
ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. అది తర్వాత మనకి ఇదంతా కూడా ఒకవేళ దసరా దగ్గర చేసి ఇలాంటి ఐటమ్ మీరు తీసుకోవాలంటే కనుక ఈ స్టాక్ ఈ రేట్లో అయితే దొరకదు.
Okay.
అప్పుడు ఏంటంటే షాప్ దగ్గర ఫుల్ రష్ ఉండడం వల్ల మీకు సింగిల్ పీస్ ఇవ్వడం కూడా కుదరకపోవచ్చు అండి ఆ దగ్గర చేసి.
హ్మ్. హ్మ్.
అందుకని ముందుగానే మనం అయితే చెప్తున్నాము, మీకు ఎన్ని పీసెస్ కావాలి రీసెలర్స్ వాళ్ళు కూడా అండి, మీరు రేట్ తక్కువలో అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి offers అయితే తీసుకోండి. మీరు పండగ దగ్గర చేసి తీసుకుందాం అప్పుడు ఐటమ్ తీసుకుందాం అంటే కనుక మీకు రేట్స్ పెరిగిపోద్ది, మీరు అమ్మే పార్టీకి కూడా రేట్ అయితే ఇంకా ఇంక్రీజ్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని మీరు రేట్ కాస్ట్ అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా బడ్జెట్ వైజ్ ఉన్నప్పుడు తీసుకుంటే మంచిగా అయితే మీరు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఎక్కడ కూడా జరీ వీవింగ్ బ్రేక్ అవ్వకుండా మొత్తం టోటల్ గా వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఇంకో టూ కలర్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి ఆరెంజ్ రెడ్ అయితే వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మెజంతా కలర్ ఉంది.
హ్మ్.
ఇది ఫోర్ కలర్స్ చార్ట్.
హ్మ్.
దీంట్లోనే మనకి ఇలా వచ్చేసి మొత్తం కూడా ప్రతి ఒక్క బ్యాగ్ సెట్ వచ్చేసి eight pieces colour eight pieces వస్తాయండి. ఎయిట్ పీసెస్ అంటే ఇప్పుడు మీకు చూపించిన four colours double double pieces చొప్పున.
హ్మ్. ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా మనకి స్టాక్ అయింది.
హ్మ్.
మొత్తం ఎంత కలెక్షన్ అంటే అంత కలెక్షన్ మనకైతే తెప్పించేసాము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి దసరాకి అప్పుడు దగ్గర చేసి మళ్ళీ అప్పటికప్పుడు అందిలేము స్టాక్, మనకి కస్టమర్స్ అందరికి ఇప్పుడు నుండి అందించేద్దామని చెప్పి ఇదిగోండి ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ ప్రతిదీ కూడా మనకి విత్ ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇదిగోండి మీరు ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలని కానీ దేనికైనా సరే చాలా ఎక్సలెంట్ గా మంచి రీజనబుల్ కాస్ట్ లో ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకి మనకైతే పట్టు sarees అయితే వస్తున్నాయి.
హ్మ్.
ఇదిగోండి
హ్మ్.
దీంట్లో కూడా ఒకసారి మీకు చూపిస్తాను ఏమేమి కలర్స్ వచ్చినాయో.
ఓకే.
సేమ్ మీకు ఇందాక ఏదైతే కలర్స్ చూపించానో అయ్యే కలర్స్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి ఇదిగోండి
సేమ్ కలర్స్ అయితే రిపీట్ అవుతాయి.
మనకి జస్ట్ పైన ఏంటంటే కొంచెం ఫ్లోరల్ డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
మీకు ఇందాక కింద చూపించాను కదా ఓపెన్ చేసి, అది వచ్చేసి మనకి మ్యాంగో బుట్ట డిజైన్స్ వచ్చినాయి, కానీ ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్స్ అండి.
అవును.
అంతే, రెండింటికి డిఫరెన్స్ ఇంకేం లేదు.
హుహు.
సేమ్ ఏదైతే మన కలర్స్ చూపించామో మీకు ఓపెన్ చేసి అదే కలర్ చార్ట్ ప్రతిదీ కూడా ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకి సూపర్ కలెక్షన్ sarees అండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి
హ్మ్.
ఇది
ఉమ్. బాగుందండి.
కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకి మంచి దసరా స్పెషల్ ఆఫర్ అయితే వస్తుంది.
ఇవి సింగిల్ అయినా ఇప్పుడు కొరియర్ చేస్తారు కండి, సింగిల్స్ అయినా.
మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తామండి. సింగిల్ పీస్ కావాలంటే కనుక షాప్ దగ్గర విజిట్ చేసేటట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మాకు ఈ ఐటమ్ కావాలని చెప్పి చూపిస్తే వెంటనే ఐటమ్ అయితే ఇచ్చేస్తాం.
ఉమ్.
లేదు ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా మీకు సింగిల్ పీస్ కావాలంటే మీకు ఫోర్ కలర్స్ క్లారిటీగా చూపించినాం కాబట్టి ఏ కలర్ కావాలో మార్క్ చేసేయండి.
ఓకే.
ఆ కలర్ మాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, పంపిస్తాం.
ఉమ్. ఓకే.
ఇది ఇంకో డిజైన్.
నెక్స్ట్ టైం కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసి మనకంతా కూడా ట్రెండింగ్ వెరైటీ అండి. ఇదంతా కూడా కొత్త మోడల్. ఇప్పుడు మనకి మార్కెట్ లో ఇంకా రీసెంట్ గా దిగుతుంది ఐటమ్. ఇది వచ్చేసి మనకైతే మాత్రం సూపర్ కలెక్షన్ తెప్పించేసామండి.
ఓకే,
ఇదంతా లేటెస్ట్ గా వస్తున్న బ్రష్ ప్రింట్ sarees అంటారండి.
బాగుందండి.
లెనిన్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది అంతా కూడా.
అవును.
మీకు అయితే ఒక్కసారి కలర్ చార్ట్ అయితే చూసేసుకోండి.
ఉమ్.
ఇది మనకి రెడ్ కలర్ అండి.
ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి green, violet, navy blue and pink.
ఉమ్.
ఇది వచ్చేసి Rama blue, yellow, black. Total eight colour chart అండి.
okay. ఉమ్.
ప్రతి ఒక్క శారీ కూడా ప్రతి ఒక్క కలర్ కూడా చాలా సూపర్ ఉంటుంది. మీకు వీటిలో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఉమ్. ఉమ్.
మీరు ఫోటో పైన అయితే ఒక్కసారి చూసుకోండి. ఈ క్యాటలాగ్ పైన ఉంది కదా, క్యాటలాగ్ పైన చూసినట్టయితే సేమ్ మనం శారీ వేర్ చేస్తే అదే లుక్ వస్తుంది, అదే మోడల్ ప్యాటర్న్.
ఉమ్.
ఇది మేడం శారీ ఓపెన్ చేస్తాను చూడండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి.
ఉమ్. ఓకే.
కొత్త వెరైటీ అండి, చాలా మంచి కలెక్షన్. ఇదే మేడం ఈ శారీ చూడండి, మనకి ఇలా వచ్చేసి పళ్ళుకి అయితే ఇలా వస్తుందండి.
ఉమ్.
మనకి ఇదంతా కూడా టాజిల్స్ కూడా వస్తాయి, కాటన్ టాజిల్స్ టైప్ అయితే ఉంటుంది.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఇదంతా మనకి పళ్ళుకి అయితే ఇలా ఫ్లవర్ ప్రింటెడ్ అంతా, అది కూడా బ్రష్ ప్రింట్ అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా చూడండి వైట్ మీద వస్తుందండి. ఏదేమైనా సరే ఏ కలర్ అయినా వైట్ బ్యాక్గ్రౌండ్ మీద వస్తుంది.
ఉమ్.
చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్. ఇదిగోండి మనకి కింద బార్డర్ కూడా వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్రింటెడ్ స్టైల్లో మనకైతే బ్రష్ ప్రింట్ డిజైన్ తో వస్తుంది.
ఓకే.
ఈ sarees అన్ని కూడా దాదాపుగా ఆరు వందల యాభై ఏడు వందల రూపాయల పైన ఇన్స్టాగ్రామ్ మోడల్ sarees అంటారండి ఇవన్నీ కూడా.
ఉమ్. ఉమ్.
అంత కాస్ట్ ఐటమ్స్ మనకంతా కూడా ఆఫర్ రేంజ్ లో ప్రజెంట్ అయితే తెప్పించాము.
ఓకే.
అది కూడా రీజనబుల్ కాస్ట్ లో ఎవరికైనా సరే యూజ్ అయ్యేటట్టు, ఎవరైనా సరే యూజ్ చేసుకునేలా ఉండిద్ది.
ఉమ్. ఉమ్.
మనకి కేవలం three hundred and ninety nine rupees కే తెప్పించామండి.
ఉమ్. Three ninety nine.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనకైతే బ్రష్ ప్రింట్ sarees అండి.
Okay. Um.
ఇది లేటెస్ట్ వెరైటీ. అది కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి.
Um.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి ఈ sarees.
Um.
ఎందుకంటే మనకి ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ కానీ లేదా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, మోడల్స్ వీళ్ళందరూ కూడా ఎక్కువ యూజ్ చేసే ప్యాటర్న్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు ట్రెండింగ్ వెరైటీస్.
Um.
ఇది మనకి ఇంకా మార్కెట్ లోకి అయితే ఇంకా ఐటమ్ దిగుతుంది ఇప్పుడే.
Um.
కానీ మనకి ఏంటంటే రీసెలర్స్ వాళ్ళ కోసం ప్రెసెంట్ వాళ్ళు కూడా మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అమ్మాలి కాబట్టి మనం అయితే ముందుగా తెప్పించేసాం.
Um. Um.
అది కూడా ఆఫర్ ప్రైస్ కి అయితే ఇస్తున్నాం. మీకు ఇక్కడ Eight colours chart చూపించాం కదా, ఒకసారి ఎయిట్ కలర్స్ క్లారిటీగా చూసుకోండి.
Okay. Um. Um.
మొత్తం కూడా మీకు కలర్స్ అన్ని డీటెయిలింగ్ ఇచ్చాం కాబట్టి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మాకు వాట్సాప్ చేసేయండి, ఆ కలర్ అయితే పంపిస్తాం.
Um.
ఇదిగోండి, ఇది వచ్చేసి దాంట్లోనే బ్లాక్ కలర్ అండి.
Okay. Black సూపర్ ఉందండి బ్లాక్.
ఇది ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వస్తుంది. ప్రతిదానికి కూడా సేమ్, ప్రతిదీ ఇక్కడ అయితే రొటీన్ అండి. ఇదంతా కూడా routine, same design వస్తుంది, కలర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి.
Same design, colours change.
కలర్స్ అన్ని కూడా ఎయిట్ కలర్స్ మీకు ఆల్రెడీ డీటెయిలింగ్ చెప్పాం కాబట్టి ఏ కలర్ కావాలనేది మాకు మార్క్ చేసి పెట్టేసేయండి. రీసెలర్స్ కి ముందుగా చెప్తున్నాం, ఇది మాత్రం సూపర్ ఆఫర్ ప్రజెంట్ ఐటమ్ అండి. నాలుగు వందల రూపాయలు, త్రీ నైన్టీ నైన్ రూపీస్ కి మంచి కలెక్షన్ అయితే మీకు రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. మీకు ఎన్ని Pieces కావాలంటే అన్ని పీసెస్ వాట్సాప్ చేసేయండి.
Okay.
ఏ కలర్ కావాలన్నది కూడా సింగిల్ పీసెస్ కోసం అయితే వాట్సాప్ చేయండి. ఆ కలర్ ఉన్నదైతే పంపిస్తాం, లేదంటే దానికి ఆల్టర్నేట్ గా సో ఇది లేదు లేదంటే వేరే కలర్ ఉంది అని చెప్పి దాన్ని బట్టి చెప్తాం ఏదైతే అది. ఎందుకంటే ఈ ఐటమ్ కలెక్షన్ చాలా త్వరగా స్టాక్ అయితే అయిపోతుంది.
నెక్స్ట్ ఏం sarees అండి?
ఇప్పుడంతా కూడా నీతా అంబానీ గోల్డ్ పట్టు sarees అండి. ఇది మనకి చాలా సూపర్ అంటే సూపర్ రెస్పాన్స్ వస్తుందండి ఎప్పటికప్పుడు కూడా.
ఉమ్.
ఇప్పుడు వచ్చి కూడా మనకి చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు.
ఉమ్.
ఎందుకంటే మనకి దసరాలో స్పెషల్ offers కింద మనకైతే ఈ ఐటమ్ తీసుకొచ్చాము ఇప్పుడు కూడా.
ఓకే.
ఇదండి మీకు ఒక శారీ మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే రీసెంట్ గా మన వీడియోస్ చూసిన కొత్త కస్టమర్స్ ఉంటారు చూసారా, వాళ్ళందరూ అడుగుతున్నారండి ఆ స్టాక్ అయిపోయింది అని చెప్తుంటే ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ వదిలేశారు, మళ్ళీ రీస్టాక్ చేయండి అని అంటున్నారు.
ఉమ్. అవును. ఉహు. ఉమ్.
So మనమైతే ఇంకా వాళ్ళ కోసం కొత్తగా వస్తున్న రీచ్ కోసం అయితే మనమైతే రీస్టాక్ చేసి అయితే ఇస్తున్నాము.
okay.
ఇదే మేడం, ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళు అడుగుతుంటారు చూసారా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు, వాళ్ళ కోసం కూడా చాలా మంది అడుగుతున్నారు, తీసుకుంటున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
వాళ్ళకైతే మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుందండి.
ఉమ్. ఉమ్.
ఏ ఫంక్షన్ లోకి వెళ్ళినా సరే చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది, ప్లస్ బడ్జెట్ వైజ్ లో వస్తుంది. ఇది చూడండి మొత్తం కూడా గోల్డ్ ఫినిషింగ్ తో వస్తుంది.
ఉమ్.
కింద బార్డర్ అయితే ఇంకా మనకి గోల్డ్ ఫినిషింగ్ ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి, ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఉమ్.
మనకి పళ్ళును బ్లౌజ్ రెండు అయితే ప్లెయిన్ వస్తాయి. ఇక శారీ మొత్తం కూడా మధ్యలో వచ్చేసి సెల్ఫ్ వీవింగ్ ప్యాటర్న్ గోల్డ్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి.
ఓకే. ఉమ్.
ఇది sarees అయితే మాత్రం చాలా సూపర్ కలెక్షన్, మంచి రీజనబుల్ కాస్ట్ లో మనం అయితే ఇస్తున్నాము.
ఉమ్.
అది కూడా లాస్ట్ టైం ఇచ్చాం మనకి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి, ఇప్పుడు కూడా సేమ్ అదే కాస్ట్ కి అయితే ఇస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అంతా మనం స్టార్టింగ్ లోనే మనం అలవాటు చేసాం ఈ ఐటమ్ గోల్డ్ నీతా అంబానీ గోల్డ్ పట్టు sarees అని చెప్పి అప్పుడు నుండి ఫుల్ ట్రెండ్ అయిపోయిందండి.
ఉమ్.
ఇప్పుడు మనం అయితే ఇంకా సూపర్ కలెక్షన్ అదే same price four ninety nine rupees కి మనం అయితే ఇస్తున్నాము.
ఉమ్.
ఇదండి, ఇవన్నీ కూడా అవే గోల్డ్ పట్టు sarees.
ఓకే.
మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ త్వరగా తీసుకోండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ కి దొరకట్లేదు స్టాక్ అయితే.
ఉమ్.
ఇవి కోలాటకం వాళ్ళు ఉంటారు చూసారా, గ్రూప్స్, ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్స్ కానీ లేదంటే టెంపుల్స్ లో వాళ్ళకి కానీ ఎవరికైనా సరే గ్రూప్ బ్యాచెస్ గా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది శారీ యూజ్ చేస్తే.
అవునవును. ఉమ్. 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 ఓకే.
తిరిగి చాలా మంది కస్టమర్స్ అడిగారు, దానికోసం మనం అయితే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేయాల్సి వస్తుంది.
ఉమ్.
కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకు వచ్చేసి హెవీ క్వాలిటీ బ్లాంకెట్స్ అండి. ఇది మనకి ఏసీ బ్లాంకెట్స్.
మ్హూ.
ఇప్పుడు ఉన్న వెదర్ కి అయితే మాత్రం చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారండి, ఏసీ బ్లాంకెట్స్ హెవీ క్వాలిటీ తెప్పిస్తారు కదా, ఆ ఐటమ్ తెప్పించమని చెప్పి.
ఓకే. ఉమ్.
మనకి ఇది మాత్రం స్టాక్ వచ్చింది వచ్చినట్టు అయిపోద్దండి.
ఓకే.
మీకు ఇప్పుడు కూడా చెప్తున్నాము, స్టాక్ ఇది మాత్రం ఎంత వరకు ఎంత త్వరగా అయిపోద్ది కూడా చెప్పలేము.
ఉమ్. ఉమ్.
అలాంటి కలెక్షన్ అండి. మనకి ఏంటంటే బేల్ టు బేల్ అనేది ఇలా వస్తుందండి మనకి ఎప్పుడు కూడా.
ఉమ్.
ఇది ఎంత హెవీగా ఉంటుంది బేల్ అయితే.
ఓకే.
మొత్తం మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపించే వరకు ఇదిగోండి.
ఉమ్. ఓకే. ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి, మంచి మంచి కలర్స్ తో.
ఇదే మేడం కలెక్షన్ చూడండి, మొత్తం కూడా చాలా బాగుంటాయి డిజైన్ ప్యాటర్న్స్ అన్ని కూడా.
ఓకే.
ఇదిగోండి
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకటైతే ఓపెన్ చేస్తున్నారండి, చూద్దాము. Heavy quality.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకైతే హెవీ క్వాలిటీ బ్లాంకెట్స్ అండి.
ఓకే.
డిజైన్ చాలా బాగుందండి.
ఇదిగోండి, ఇది చూడండి. దీనికి వచ్చేసి మనకి మా బ్లాంకెట్ అంతా కూడా బాగా హెవీ క్వాలిటీ, ప్లస్ దానికి తోడు మనకి సైడ్స్ అంతా కూడా విత్ లైనింగ్ పైపింగ్ చేసేసి అయితే వస్తుందండి.
ఉమ్. ఉమ్.
మంచి ఫినిషింగ్ క్వాలిటీతో వస్తుంది. అయితే దీని దీంట్లో ఉన్న డిజైన్ ప్యాటర్న్స్ మీకు చూపిస్తాను.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ లో అయితే వస్తుంది.
ఉమ్.
నెక్స్ట్ ఇది ఆరెంజ్ అండ్ రెడ్ మిక్సింగ్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఇది చూడండి, దీనిపైన వస్తున్న కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్ ఉంటాయండి.
ఉమ్. ఉమ్.
అంతా కూడా మనకైతే ఇదిగోండి ప్రింటెడ్ మోడల్స్ సూపర్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్క పీస్ కూడా చాలా బాగుంటుందండి వీటిలో. ఇదిగోండి, మనకి రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్.
ఉమ్. ఓకే.
ఇదిగోండి, చూసారు ఎంత బాగుందో. ఇలా ప్రతి ఒక్కటండి ఓపెన్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క పీస్ కూడా హైలైట్ ఉంటుంది.
ఉమ్.
ఇదిగోండి,
ఉమ్. ఉమ్. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయండి డిజైన్స్.
ఇదే మేడం మనకి రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుందండి.
కలర్స్ కూడా బాగుంది.
హెవీ క్వాలిటీ బ్లాంకెట్ మీకు వచ్చేసి ఏదైనా తీసుకోండి, కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఎంత అండి? Three seventy five rupees only.
three seventy five rupees మాత్రమే పడుతుంది.
Okay.
ఇదిగోండి, వీటిలో కలర్స్ అయితే మాత్రం నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి మీకు ఆల్రెడీ.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు బేల్ టు బేల్ మీ ముందే కొట్టేసాం కాబట్టి మంచి డిజైన్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా వెరైటీస్ చూపించేయచ్చు మీకు.
ఉమ్.
ఇదిగోండి,
బాగుందండి ఇది. చీతా ప్రింట్ వచ్చింది. ఉమ్.
చీతా ట్రై టైగర్ ప్రింట్స్ అలా అయితే వచ్చింది. ఇదిగోండి, ప్రతి ఒక్క డిజైన్ కూడా ప్రతి ఒక్క కలర్ ఏ కలర్ ఆ కలర్ అండి వీటిలో.
ఉమ్. అవును.
ఇదిగోండి, ఇప్పుడు ఉన్న ఈ వెదర్ అయితే మాత్రం చాలా బాగా అడుగుతున్నారు. మనకి ఇప్పుడు ఇంకా సెప్టెంబర్ ఈ టైంలోనే చలిలాగా ఉంటుందంటే మనకి తర్వాత తర్వాత ఇంకా ఉంటుంది.
ఉమ్. అవును.
అప్పుడైతే మనకి రేట్ అయితే ఇంకా పెరిగిపోద్దండి ఈ ఐటమ్ కి. అందుకని మనకి ఏంటంటే లాట్ లాట్ ఇలా బేల్ టు బేల్ ఇలా వచ్చింది, వెంటనే మనకైతే చూపించేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఇదే madam,
Three seventy five.
ఏదైనా సరే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదండి, ఎన్ని పీసెస్ ఉన్నాయి చూడండి, ఎన్ని డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి ఒక్క బేల్లో.
Okay. ఉమ్.
ఇదండి ఇంత కలెక్షన్. మాకేంటంటే ఇంత కలెక్షన్ చూపించినామండి మేము.
ఉమ్.
చూపించినా సరే స్టాక్ అన్నది అయితే మాత్రం చాలా త్వరగా అయిపోతుంది. అది మా రెగ్యులర్ కస్టమర్స్ కి అయితే చాలా మంది తెలుసు.
ఉమ్.
ఏంటంటే మనం కొంచెం రీసెంట్ గా చాలా మంది కొత్త కస్టమర్స్ మాకు పరిచయం అవుతున్నారు కాబట్టి మనం ముందే చెప్తున్నాం, ఎప్పుడు స్టాక్ అప్పుడైతే మా దగ్గర అయిపోతూ ఉంటుందండి.
ఉమ్.
మీకు ఈ రోజు చూపించిన ఐటమ్ ఏది కూడా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఉండడం కానీ అలా అయితే ఉండదు.
ఉమ్. ఉమ్.
ఎప్పటికప్పుడు కలెక్షన్ కలెక్షన్ అయిపోద్ది. అందుకనే మాకంతా కూడా చాలా మంది కస్టమర్స్ మనం వీడియో పెట్టామంటే చాలు చాలా మంది ఎప్పుడు తీసేసుకుందాం అంటారు.
అవును.
అందుకోసమనే మనం అయితే చెప్తుంది ఏంటంటే మీకు ఒకవేళ ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంలో మేము వీడియో పెట్టినా సరే, అప్లోడ్ చేసినా సరే, మీరు చూసిన నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ థర్టీకి మనకైతే సేల్ అయితే స్టార్ట్ అవుద్ది.
ఉమ్. ఓకే.
మీకు కావాలంటే వీడియో కింద అప్లోడ్ టైమింగ్ అయితే ఉంటుంది, అది చూడండి ఒకసారి.
ఉమ్.
అప్లోడ్ టైమింగ్ చూసుకోండి. అంటే రీసెంట్ గా ఒక వన్ ఆర్ టూ అవర్స్ అలా అయితే కనుక మీకు అప్పుడు సేల్ ఉండదు.
ఉమ్. ఉమ్.
నైట్స్ అయితే తిరిగి మీకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి సేల్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంటే షాప్ ఓపెన్ చేస్తుంది ఆ టైంకి, ఆ టైం నుండి అయితే మీకు సేల్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఓకే.
ఎవరైనా మీకు షాప్ దగ్గర విజిట్ చేస్తుంటే కనుక మీకు మార్నింగ్ టెన్ థర్టీ నుండి సేల్ స్టార్ట్ కాబట్టి మార్నింగ్ టెన్ థర్టీకి వస్తే కనుక ఈవినింగ్ ఎయిట్ వరకు అయితే షాప్ ఓపెన్ ఉంటుంది.
ఉమ్.
ఎవరన్నా దూరం నుండి వచ్చే వాళ్ళు ఉన్నా సరే మీరు ఆ టైంకి వస్తే కనుక మీకు ఈజీగా పని అయిపోద్ది.
ఉమ్.
ఇదండి,
ఓకే.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఇప్పుడే బెయిల్ అయితే వచ్చింది. మంచి మోడల్స్ ఉన్నాయి. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ లోనే మనకి చీతా ప్రింట్ లోనే ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి. ఇట్లా బ్లూ షేడ్ వచ్చింది, గ్రే కలర్.
దీని మామూలు జనరల్ గా అయితే కనుక ఇన్ని పీసెస్ అని కాకుండా నార్మల్ ఫోల్డింగ్ వేసి పెట్టేసి వాళ్ళం.
అవును.
మనకి బేల్ టు బేల్ ఇలా కలెక్షన్ వచ్చేసేపాటికి అన్ని వెరైటీస్ చూపిద్దామని చెప్పి, అసలు దీంట్లో ఎన్ని డిజైన్స్ వస్తాయి, ఎన్ని మోడల్స్ వస్తాయి చూపిద్దామని చెప్పి.
ఉమ్.
ఇదిగోండి, ఇంకా మనకి ఎక్కువ ఓపెన్ చేయకుండా జస్ట్ ఇలా చూపించేస్తాను.
ఉమ్. ఉమ్.
ఇలా చూడండి,
ఓకే.
ఏదైనా సరే three hundred and seventy five rupees మాత్రమే పడుతుంది.
ఉమ్.
ఇదిగోండి, మీకు ఇంకా అప్పుడే అయిపోలేదు, ఇవన్నీ కూడా ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి,
ఉమ్. ఓకే.
మీకు వీటిలో ఎన్ని పీసెస్ కావాలి అంటే వీటిలో కలర్స్ అన్ని మీకు చూపిస్తున్నాం కదండి.
ఉమ్.
ఎన్ని కావాలంటే అన్ని మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మీకు చెప్తున్నామండి, ఇది ఇప్పుడు ఇప్పుడు మాత్రమే three hundred and seventy five rupees లో వచ్చింది స్టాక్.
ఓకే. ఉమ్.
మనకి ఖచ్చితంగా తర్వాత అయితే రేట్ అయితే పెరిగిపోద్ది, ఇది మళ్ళీ మళ్ళీ మనకు వచ్చేది అయితే కాదు.
ఓకే.
అందుకని మనం ముందుగా చెప్పేస్తున్నాం, మీకు ఎన్ని కావాలో అన్ని వాట్సాప్ చేసేయండి, అన్ని పీసెస్ అయితే పంపిస్తాం.
ఉమ్.
దీనికి మాత్రం కొరియర్ చార్జెస్ అనేది అయితే ఎక్స్ట్రా పడతాయండి.
ఓకే. నెక్స్ట్ ఏం sarees అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకైతే హెవీ క్వాలిటీ pattusarees ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఇది పట్టు అంటే మనకి ఫ్యాన్సీ pattusarees అండి. ఎందుకంటే దీంట్లో వచ్చేసి మనకి ఎబో సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంటే ఆరు వందల రూపాయల పైన అమ్మిన sarees మొత్తం కూడా మిక్స్ లాట్ ఉంటుందండి. మీరు ఆరు వందల రూపాయల నుండి ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, తొమ్మిది వందల రూపాయల sarees అలా ఏది వస్తుంది అనేది కూడా చెప్పలేమండి.
ఉమ్.
మొత్తం ఫ్యాన్సీ మిక్స్ లాట్ sarees అయితే కాస్ట్లీ రేంజ్ sarees అయితే ఉంటాయి. అంతా కూడా ఫ్యాన్సీ pattusarees. ఇదిగోండి, మీకు కొన్ని sarees చూడండి. ఇదిగోండి,
ఉమ్.
ఇదంతా కూడా మిక్స్ లాట్ అండి. ఒక్క పీస్ ఒక పీస్ కి సంబంధం అయితే ఉండదు.
ఉమ్.
అలా అని చెప్పి మనకి అన్ని హెవీ అని కాదు, మీకు అన్ని వెరైటీస్ అన్ని రకాలు ఉన్న మోడల్స్ అన్ని కూడా చూపిస్తాను.
ఉమ్. ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ అయితే బ్లౌజ్ పీస్ అండి.
ఉమ్.
సింపుల్ గా మనకి వీవింగ్ ప్యాటర్న్ వస్తుందండి. కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది మేడం, ఇది పళ్ళు అండి.
ఉమ్. పళ్ళు.
పళ్ళు మనకంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్ పళ్ళు అండి. దానివల్ల మీకు ఎగ్జాక్ట్ గా కొంచెం డిజైన్ అయితే కనిపించకపోవచ్చు, కానీ మనకి షైనింగ్ డిజైన్ ప్యాటర్న్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదే మేడం, ఈ శారీ వచ్చేసి మనకైతే ఇలా వస్తుంది. ఇదిగోండి, మనకంతా కూడా ఫ్యాన్సీ పట్టు శారీ అంటారండి ఇదంతా కూడా.
ఓకే. ఉమ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. మనకి ఇదే కనుక బాక్స్ ప్యాకింగ్ వచ్చేసి పైన ఒక ఫోటో వస్తుందండి, సెట్ వైజ్ వస్తుందండి. ఎనిమిది రంగులు అలా వస్తుందండి. సేమ్ ఇదే డిజైన్ కి వచ్చేసి సేమ్ అలా బార్డర్స్ వచ్చి ఎనిమిది రంగులు వస్తాయండి.
ఉమ్.
అలా వచ్చినట్టయితే కనుక ఇది ఆరు వందల రూపాయల పైనే చీరండి. కానీ మనకి మాత్రం ఇప్పుడు single piece offer mix lot అండి.
ఉమ్.
ఒక పీస్ మాత్రమే ఉంటుందండి.
ఉమ్.
ఏ చీర అయినా చూసుకోండి, ఒక చీర ఉంటే అది ఇంకొక చీర అయితే ఉండదు. అలాంటి అంతా కూడా మనకి ఆఫర్ ఐటమ్ లో అయితే వచ్చింది.
ఓకే.
మీకు రేట్ కూడా చెప్తాను, ఒక్కసారి అయితే sarees అయితే చూడండి, ఎలాంటి sarees వస్తాయి, ఏ మోడల్స్ వస్తాయని చెప్పి.
ఉమ్. ఉమ్.
ఇది మాత్రం ప్రెసెంట్ ఆఫర్ ఐటమ్ కి ఇస్తున్నామండి. అది కూడా దసరా కంటే ముందుగానే స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాం ఈ ఐటమ్ కి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకైతే పళ్ళు అండి.
ఓకే. ఉమ్.
మీకు ఇప్పుడు మళ్ళా దసరాకి దగ్గర చేసి offers ఇవ్వలేకపోవచ్చు, అంటే షాప్ దగ్గర బాగా రష్ ఎక్కువ ఉండడం వల్ల కానీ, లేదంటే హోల్సేలర్స్ రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ మంది ఉండడం వల్ల కానీ, అలాగా సింగిల్ పీస్ షాప్ దగ్గర ఇవ్వలేకపోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకనే మనం అయితే ప్రతి ఒక్క కస్టమర్ కి ఇప్పుడే ఇప్పుడు నుండి మనకైతే ఐటమ్ అందాలని చెప్పి మనమైతే ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాము. ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకైతే ఇలా వస్తుందండి.
హుహు.
అంతా చూడండి, royal blue, exact royal blue colour, చాలా అంటే చాలా అఫీషియల్ ఉంటుంది.
ఓకే. ఉమ్.
దానిపైన అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ తో వస్తుంది శారీ, చాలా సూపర్ ఉంటుందండి.
ఉమ్.
ఇదండి, దీనికి వచ్చేసి బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందండి.
ఉమ్.
బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది, విడిగా రాలేదని అనుకుంటారు, ముందుగానే చెప్తున్నాము. దీనికి రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, సేమ్ అదే డిజైన్ బుటాతో కంటిన్యూ అయిపోయింది. ఇది ఒక మోడల్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ ప్యాటర్న్ అండి. ఇదండి ఈ శారీ వచ్చేసి మనకి five hundred and fifty rupees, ఐదు వందల యాభై రూపాయల శారీ అండి. అందుకే మీకు అన్ని వెరైటీస్ చూపిస్తామని చెప్పాం కదా, అన్ని రకాల రేంజెస్ కూడా చూపిస్తాను.
అవును.
ఎంత కూడా మనకి ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నాం. మీకు ఏ శారీ అనేది తీసుకోండి, వీటిలో ఏ శారీ అనేది తీసుకోండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తామండి.
Two ninety nine rupees only.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి.
Okay.
మీకు ఎన్ని పీసెస్ తీసుకుంటే అంత ఆఫర్ ప్రైస్ అండి అది ఐటమ్. అలాంటి Collection ఇది.
Okay.
ఇదండి ఇది శారీ మొత్తం చూడండి, పికాక్ బ్లూ అండి, ఎగ్జాక్ట్ పికాక్ బ్లూ వస్తుంది.
బాగుందండి.
దీనిపైన వచ్చేసి మనకి డబల్ జరీ వీవింగ్ అండి, silver zari weaving, gold zari weaving.
Silver and gold.
Border కూడా చూడండి, గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది, స్ట్రైప్ ప్యాటర్న్ వస్తుంది, సిల్వర్ ప్లస్ గోల్డ్ మిక్సింగ్ తో వస్తుంది ఈ శారీ. ఇదండి ఈ శారీ ఐదు వందల యాభై రూపాయలు మనకి బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేదండి. కానీ మనకి ఏంటంటే ప్రజెంట్ ఆఫర్ లో టూ నైన్టీ నైన్ రూపీస్ కి లూజ్ ప్యాకింగ్ కింద వస్తుంది. మనకి సేల్స్ చేసుకునే వాళ్ళకండి రూపాయి తక్కువగా రావాలి, మంచి క్వాలిటీ రావాలి.
అవును.
బాక్స్ ఏముందండి తీసి పక్కన పడేస్తాం, కానీ మనకి ఐటమ్ క్వాలిటీ ఉండాలి. మనకి ఐటమ్ చూపించగానే మన కస్టమర్ కి నచ్చాలి, అలాంటి ఐటమ్ అండి ఇదంతా కూడా. ప్రజెంట్ ఆఫర్ అయితే ఆఫర్ లో వస్తుంది. ఇది మేడం, ఇది వచ్చేసి సెమీ కుప్పాడ స్టైల్ అయితే ఉంటుంది, సెమీ కుప్పడం స్టైల్ అయితే ఉంటుంది. ఇది
ఓకే.
మనకి ఫోల్డింగ్ అంతా కూడా ఆ స్టైల్లో వస్తుంది. ఇది చూడండి, ఇదిగోండి, ఇది వచ్చేసి మనకైతే పళ్ళు ఇలా వస్తుందండి.
పళ్ళు.
రిచ్ అఫీషియల్ గా, అంటే కొంచెం మన ఇంట్లో పెద్ద వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకైతే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. కేవలం two hundred and ninety nine rupees కాబట్టి చక్కగా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
okay.
మంచిగా చిన్న చిన్న ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఎవరికైనా మీకు ఇప్పుడైతే పెట్టుబడులు కూడా ఈ ఐటమ్ లో ఇచ్చుకోవచ్చు. చాలా మంచిగా మంచి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది కాబట్టి ఎవరికైనా పెట్టుబడులకి కొంచెం ఎక్కువ పెట్టుబడులు కావాల్సి వస్తాయి, ఒక ఇరవై ముప్పై చీరలు కావాలని, ఎందుకంటే ఇప్పుడు అంతా మ్యారేజెస్ అవి అయితే ఉన్నాయి కాబట్టి అండి, వాళ్ళకైతే మాత్రం మంచి యూస్ఫుల్ అవుతుంది.
అవును.
ఇదే మేడం, ఇట్లా కలెక్షన్ చూడండి ఎన్ని వెరైటీస్ ఉంటాయో. ఇదండి,
బాగుందండి శారీ, మంచి కలర్ఫుల్ గా పింక్ అండ్ బ్లూ.
ఇది వచ్చేసి మనకి కడీ జార్జెట్ పట్టు శారీ అండి. ఇది మేడం, ఇదంతా కూడా షిబోరి డిజైన్ ప్యాటర్న్ అండి. మొత్తం ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఈ బుటా కానీ కింద కనిపిస్తున్న మీ బార్డర్ కానీ టోటల్ వీవింగ్ అండి. ఇది మనకి జరీ వీవింగ్ లో వచ్చేది, మీకైతే ప్రింట్ అయితే కాదు. మీకు కావాలి బ్యాక్ సైడ్ చూపిస్తుంది ఇదిగోండి, మొత్తం కూడా జరీ వీవింగ్ అండి అది.
అవును.
ఇదండి శారీ చూడండి, pink and navy blue combination, super saree. మొత్తం కూడా షిబోరి ప్యాటర్న్, కడీ జార్జెట్ క్వాలిటీతో వస్తుంది. ఇదండి ఎంత బాగుంది చూసారా శారీ మొత్తం. ఇది కూడా మనకి టూ నైన్టీ నైన్ రూపీస్, కానీ సింగిల్ పీస్ మాత్రమే ఉంటుందండి.
ఓకే.
ఎవరికి వస్తుంది అనేది కూడా మేము చెప్పలేము, ఎందుకంటే సేమ్ ఇదే పీసెస్ మళ్ళీ మనం ఇప్పుడు ఓపెన్ చేసి ఉన్నాయి చూసారా, ఇవన్నీ టై చేసేసి అంటే మడతేసేసి మళ్ళీ ఈ బండిల్స్ లో పెట్టేస్తాము. మనకి ఎక్కువ రీసెలర్స్ వాళ్ళు పది పీసెస్ ఇలా ఆర్డర్స్ చేస్తారండి.
ఓకే.
ఇలాంటి కలెక్షన్ వాళ్ళకి తెలుసు వాళ్ళే, ఎందుకంటే ఐదు యాభై ఆరు వందల పైన అలా అమ్మిన sarees అన్ని కూడా వీటిలో వస్తాయి కాబట్టి మంచి కలెక్షన్ వస్తుంది కాబట్టి వాళ్ళే ఒక పది పీసులు పంపించండి అని అంటారు.
ఓకే.
అలా పంపించమన్నప్పుడు బండిల్ గా మనం పంపించేస్తాము, వాటిలో ఏ పీస్ వెళ్తుందని కూడా మనం చెప్పలేం. అలాంటి సూపర్ కలెక్షన్స్ మంచి మంచి sarees అన్ని కూడా వెళ్తాయి. ఇది మేడం, ఇది ఒకసారి చూడండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ డిజైన్ ప్యాటర్న్, మొత్తం కూడా మనకి చెక్స్ పైన అంతా కూడా జరీ వీవింగ్, ఇక్కడ బుట్టా కనిపిస్తుందా అదంతా కూడా జరీ వీవింగ్ అండి. ఇది అండి, ఇది మనం ఓపెన్ చేసేది కూడా ర్యాండమ్ గా ఓపెన్ చేస్తున్నామండి.
ఓకే.
సెలెక్టెడ్ పీసెస్ అదే ఓపెన్ చేయాలని కాదు, ర్యాండమ్ గా ఓపెన్ చేసినవి చూడండి.
హ్మ్.
ఇదిగోండి, ఇదంతా కూడా హనీ కలర్ అయితే వస్తుంది. కింద వచ్చేసి ఆరెంజ్ సూపర్ శారీ వస్తుంది.
హ్మ్.
ఇది కూడా మనకి కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్ కి వస్తుంది. ఇదిగోండి,
ఓకే. బిగ్ బోర్డర్ శారీ అండి. చాలా బాగుంది.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ కూడా జరీ వీవింగ్ వచ్చింది, బుటా ప్యాటర్న్ వచ్చింది.
హ్మ్.
ఇది ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా మనకి ప్లెయిన్ రాకుండా మొత్తం టోటల్ ఓవరాల్ వీవింగ్ వచ్చింది. కింద కూడా బార్డర్ అయితే బిగ్ బార్డర్, అది కూడా మనకి జరీ వీవింగ్ తో వస్తుంది. చాలా అంటే చాలా అఫీషియల్.
హ్మ్.
ఇలా మనకి సేమ్ ఎగ్జాక్ట్ అదే ఒక్క పీస్, ఇది ఒక పీస్ అని కాదండి. ఇవన్నీ ఏంటంటే మిక్స్ లాట్ లో వచ్చినప్పుడు మనం చెప్పలేం.
హ్మ్.
అంటే చాలా మంది ఓన్ ఓన్ పర్పస్ కోసం సింగిల్ పీసెస్ కోసం తీసుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాము.
హ్మ్.
చాలా వారికి వాళ్ళకి ఏంటంటే మా అది ఫోటో పెట్టి మాకు అది ఒక్క పీసే కావాలని అడుగుతుంటారండి.
హ్మ్.
అదొక్క పీసే అదే ఎగ్జాక్ట్ ఉంటుందని చెప్పలేమండి.
అవును.
మీరు ఏ కలర్ కావాలన్నది మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆ కలర్ లో ఉన్నది సిమిలర్ గా ఉండేది మంచి కలర్ కాంబినేషన్ అయితే చూసి పంపిస్తామండి.
హ్మ్.
దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, మేము పంపిస్తాం. ఇది ఇది వచ్చేసి మనకు కట్టు చెంగు కొంచెం ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ అయితే బార్డర్. ఇది కూడా three two hundred and ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే. హ్మ్.
వీటిలో ఇంకా ఓపెన్ చేయకుండా జస్ట్ అయితే కలర్స్ చూపించేస్తాను. ఇదిగోండి కలెక్షన్ అయితే చూడండి, చాలా వెరైటీస్ అయితే వస్తాయి.
హ్మ్.
ఏదైనా సరే టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదిగోండి, ఇది ఇది మనకి ప్లెయిన్ అనుకుంటారు, సీక్వెన్స్ వస్తుందండి చూడండి ఒకసారి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి బార్డర్లెస్ వస్తుంది.
హ్మ్.
అంటే మళ్ళీ బండిల్లో వచ్చినప్పుడు ఒకవేళ ఇది కూడా రావచ్చు, అందుకని ముందుగానే చెప్తున్నాము.
అవును. హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు మొత్తం కూడా కాపర్ వీవింగ్, మనకైతే పళ్ళు టాజిల్స్ వస్తాయి.
హ్మ్.
ఇదిగోండి శారీ మొత్తం కూడా సీక్వెన్స్. మీకు ఇది కావాలంటే శారీ కింద కావాలంటే శారీ యూస్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా కస్టమైజేషన్ చేయించుకున్న పట్టు లంగాలు అలా కుట్టిస్తూ ఉంటారు కదా, అలా కుట్టడానికి కూడా చిన్న పిల్లలకైతే మాత్రం చాలా సూపర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, పైన అంతా కూడా కాపర్ వీవింగ్ తో బుటా డిజైన్. ఇది కట్టు చెంగు ప్లెయిన్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్ కి కొంచెం హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది.
బ్లౌజ్. ఓకే.
ఇలా అన్ని కూడా మంచి మంచి ఆఫర్ రేంజ్ sarees అన్ని కూడా ఈ మిక్స్ లాట్ లో ఉంటాయి. ఒక్కసారి అయితే మీకు ఇలా కలర్స్ అన్ని చూపించేస్తాను చూడండి. ఇది
ఏ శారీ అయినా టూ నైన్టీ నైన్ రూపీస్ అండి.
ఏదైనా తీసుకోండి, కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ముందుగా చెప్తున్నామండి, సేమ్ ఎగ్జాక్ట్ మాకు అదే పీస్ కావాలంటే అది దొరకకపోవచ్చు. మీరు పెట్టిన కలర్ లో సిమిలర్ గా ఉండేది అయితే పంపిస్తామండి.
హ్మ్.
దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసి ఎన్ని పీసెస్ కావాలో ఆర్డర్ చేసుకోండి.
హ్మ్.
రీసెలర్స్ వాళ్ళండి, మీరు ఇప్పుడు కనుక ఈ ఐటమ్ మిస్ చేసుకున్నారా తర్వాత తర్వాత మీకు ఇంకా దసరాలో ఈ ఆఫర్ అయితే రాదు. ఇంకెక్కడి నుండి మనకి పండగలన్నీ కూడా స్టార్ట్, సీజన్ అయితే ఫుల్ గా ఉంటుంది ఈసారి.
అవును.
దసరా, దీపావళి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెంట వెంటనే మనకైతే సీజన్ పండగలన్నీ ఉన్నాయి కాబట్టి మంచి కలెక్షన్ అంతా కూడా ప్రజెంట్ అయితే ఆఫర్ రేంజ్ కి ఇచ్చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఏదైనా తీసుకోండి, కేవలం two hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నారు చూద్దామండి. అన్ని కూడా డిఫరెంట్ వెరైటీస్.
ఒక్కసారి మీకు కలర్ అంటే అన్ని డిజైన్స్ పరంగా మీకు ఓపెన్ చేద్దామంటే ఒకసారి ఓపెన్ చేసేస్తున్నాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. మొత్తం కూడా ట్రయాంగిల్ డిజైన్స్ వచ్చింది. ఇది పళ్ళు డిజైన్ ఇదండి.
ఓకే,
ఇది శారీ అండి. టోటల్ ఓవరాల్ మనకైతే రెడ్ కలర్ కాంబినేషన్, కింద బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్, పైన అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్.
బాగుంది డిజైన్.
అంటే మీకు ఇప్పుడు దాకా గోల్డ్ జరీ వీవింగ్స్ ఓపెన్ చేశాను, ఒక్కటి సిల్వర్ కూడా ఓపెన్ చేద్దామని చెప్పి ఇది మోడల్ కూడా వస్తది. మేము వీడియోలో అండి క్లారిటీ ఇస్తున్నామండి మొత్తం ఏ టు జెడ్. మీకు sarees ఎలా వస్తాయి, మిక్స్ వస్తాయా, సిమిలర్ వస్తాయా, మీకు ఆర్డర్ బుకింగ్ చేసినప్పుడు ఎలా ఉంటాయి ఏంటి అన్ని చెప్తున్నాము. శారీ విత్ బ్లౌజ్ వస్తుందా, బ్లౌజ్ ఎలా వస్తుంది, రేట్ ఎంత పడుతుంది, ఎంత రేట్ అమ్మొచ్చు, ఎంత రేట్ అమ్మిన ఐటమ్ అన్ని చెప్తున్నామండి. కొంచెం దాని ద్వారా ఆన్లైన్ ఆర్డర్స్ లో వాట్సాప్ మెసేజ్ చేసేవాళ్ళు మాత్రం మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు పెట్టేసేయండి. సిమిలర్ ఎగ్జాక్ట్ అదే డిజైన్ వస్తుందని కూడా మేము చెప్పలేదండి, సిమిలర్ వస్తుంది. ఒకవేళ ఇంకా సేమ్ వచ్చింది లేదా దానికంటే బెటర్ వచ్చింది ఇంకా బెస్ట్. అందుకనే మనం ముందుగానే చెప్తున్నాం. దానికి ఓకే అంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఎక్కువగా రీసెలర్స్ మాత్రం ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఇది రెడ్ కలర్ లోనే మనకి గోల్డ్ వీవింగ్ వచ్చింది ఈ సారీ.
అంటే వీటిల్లో మొత్తం మిక్స్ లాట్ అండి, దానివల్ల మనం ఓపెన్ చేస్తూనే ఉంటాము. అన్ని వెరైటీస్ అన్ని కలెక్షన్స్ చూపిద్దామని చెప్పి.
అవును.
ఇదిగోండి, ఇది పళ్ళు చూసారా, షైనింగ్ అంతా కూడా ఎంత బాగుందో. మీకు ఇది మాత్రం ఈ ఐటమ్ ఏదైనా సరే టూ నైన్టీ నైన్ రూపీస్ లో మీకు దొరికే sarees అయితే కాదండి. మీకు ఖచ్చితంగా ఐదు వందల యాభై రూపాయల పైన ఆరు వందలు ఏడు వందల రూపాయల దాకా పెట్టాల్సిన sarees అన్ని కూడా దీంట్లో దొరుకుతాయి.
ఓకే.
ఎవరైనా షాపు విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక మీరు కుదిరినంత ఎర్లీగా విజిట్ చేస్తే మీకైతే స్టాక్ దొరుకుతుంది. చాలా మంది మేము ఇంత లాట్ చూపిస్తున్నాం, ఇన్ని ఆఫర్ చూపిస్తున్నాం అని చెప్పి లేట్ గా వస్తున్నారండి. వచ్చి వాళ్ళు ఏంటంటే ఏంటి స్టాక్ అయిపోయిందా అని అంటున్నారు. మాకేంటంటే మాది హోల్సేల్ పరంగా మాదంతా కూడా హోల్సేల్ బండిల్స్ బండిల్స్ కి వెళ్ళిపోతుంటాయి. మేము ఇప్పుడు పెట్టాం, వీడియో పెట్టాం, మాకంతా కూడా ఆర్డర్స్ వచ్చేస్తుంది. ఎలాగంటే పది పీసులు మీకు నచ్చిన వేసాను అంటారు. అలా మాకంతా కూడా బల్క్ ఆర్డర్స్ అండి. దానివల్ల త్వరగా స్టాక్ అయిపోయింది. కుదిరినంత త్వరగా వచ్చేసేయండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా కుదిరినంత త్వరగా మీరు అయితే ఆర్డర్ మెసేజ్ చేసుకోండి.